Hi friends, welcome back to my channel. ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన ఎగ్ ఆమ్లెట్ చేస్తున్నాను. అన్నీ కూడా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈరోజు మనం ఎగ్ ఆమ్లెట్ రెడీ చేస్తున్నాము. ఇందుకు కావలసిన పదార్థాలు 4 ఎగ్స్, చిన్నగా తరిగిన ఆనియన్, చిన్నగా తరిగిన కొత్తిమీర, చిన్నగా తరిగిన కరివేపాకు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు అండ్ గరం మసాలా, పసుపు. ఎగ్ ఆమ్లెట్ తయారీ విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఎగ్స్ పగలగొట్టుకుని వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకోవాలి, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి, కరివేపాకు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, మసాలా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడి అయ్యాక ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ప్యాన్పై వేసుకోవాలి. ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలా ఒక స్పూన్ తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఆమ్లెట్ వేడి అయ్యిందో లేదో చూసుకొని ఆమ్లెట్పై ఆయిల్ వేసుకొని స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కుక్ అయ్యిందో లేదో చూసుకొని ఆమ్లెట్ను అవతలి వైపుకు టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా కుక్ అయ్యిందో లేదో చూసుకొని ఆమ్లెట్ను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎగ్ ఆమ్లెట్ రెడీ. అంతే ఫ్రెండ్స్, పిల్లలకి ఎంతో ఇష్టమైన ఎగ్ ఆమ్లెట్ రెడీ. మీరు కూడా అందరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.